ఏది మనం తయారు చేసినా యూజర్స్ ఫ్రెండ్లీగా ఉండాలి ఇస్ ది వాల్యూ అడిషన్ దే కెన్ గివ్ దే హావ్ టు ఎక్స్ప్లెయిన్ ప్రైవేట్ కి వాళ్ళు చేయడం లేదు గవర్నమెంట్స్ తో కోఆర్డినేట్ చేసి ఫర్ బెటర్ గవర్నెన్స్ దే వాంటెడ్ నా లెక్క ప్రకారం ఇప్పటి వరకు ఇండియా ఎక్కడ చేయలేదు ఏ గవర్నమెంట్ కూడా స్టాండ్ అలోన్ సిస్టమ్ లో చేస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కానీ కూడా ఇంటిగ్రేట్ చేస్తున్నాం ఆల్ సర్వీసెస్ సార్ సార్ స్మాల్ సబ్మిషన్ సార్ ఇక్కడ ప్రధానంగా ఏంటంటే మొత్తం సింగిల్ నంబర్లో ఎంటైర్ గవర్నమెంట్ డెలివరీ వీ వాంట్టు స్ట్రీమ్ లైన్ సో డిపార్ట్మెంట్స్ కె నాట్ మెయింటైన్ దర్ ఓన్ నెంబర్స్ ఫ్రమ్ ఆర్టీసీ బర్త్ సర్టిఫికేట్ డెత్ సర్టిఫికేట్ రీయుషన్స్ ఆఫ్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ మార్క్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఆర్ ఈవెన్ స్కూల్ రిలేటెడ్ కాస్ట్ సర్టిఫికేట్ ద్ లాడ్ ఆఫ్ రెంట్ సీకింగ్ దిస్ లాడ్ ఆఫ్ కరప్షన్ దిస్ లాడ్ ఆఫ్ పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ సీఎం గారి డైరెక్షన్ ఇస్ టు రిమూవ్ దట్ సెకండ్ ఇక్కడ ఉన్న కలెక్టర్స్ అందరినీ కోరేది కూడా ప్రాసెస్ రీ ఇంజనీరింగ్ ఇస్ అర్ ప్రయారిటీ ఆస్ అ గవర్నమెంట్ పాత చట్టాలు ఇవన్నీ ఉన్నాయి వీ వాంట్ టేక్ అ లుక్ అట్ ఎవ్రీథింగ్ మీరు ఫీల్డ్లో ఉన్నారు కనుక మీరు ఫీడ్బ్యాక్ దినేష్ గారికి ఇస్తే యు నో హౌ డు వి ఇంప్రూవైజ్ అర్ ఎంటైర్ ప్రాసెస్ గ్రేట్ ఎగ్జాంపుల్ ఆఫ్ ఇట్ ఇస్ అపార్ ఐడి అపార్ స్టార్ట్ చేసిన తర్వాత సమస్యలు ఏంటో తెలుసుకున్నాం ఇది ఎయిటీ పర్సెంట్ సాధించిన తర్వాత సమస్యలు మొదలైనవి నాకు తెలిసినట్టు మొత్తం పాజ్ చేసి వి వెంట్ బ్యాక్ ఆన్ ఇట్ దెన్ కేమ్ ద క్వశ్చన్ హూ కెన్ రీఇష్యూ అ బర్త్ సర్టిఫికెట్ వాట్ ఈస్ ద లీగల్ ఫ్రేమ్ వర్క్ ఆన్ రీఇష్యూయింగ్ అ బర్త్ సర్టిఫికేట్ సో మేము అంత డెప్త్ వెళ్తున్నాం డిపార్ట్మెంట్లో మీరు కూడా కలెక్టర్లందరూ డెప్త్కెళ్ళి ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాసెస్ని మనం రీఇంజనీయర్ చేసి దెన్ డిజిటైజ్ చేయాలి ఈ మన ప్రభుత్వము ఆల్రెడీ బ్రోకన్ ప్రాసెస్ని డిజిటైజ్ చేస్తాం కాదు ఆ రీఇంజనీరింగ్ అనేది జరగాల్సిన అవసరం ఉంది సో ఫీల్డ్లో మీరు ఉంటారు కనుక మీరు కూడా ఫీడ్బ్యాక్ ఇస్తారు దానిపైన వీ వాంట్ కంప్లీట్లీ ఇన్నోవేట్ ఆర్ గవర్నమెంట్ ప్రాసెసెస్ సార్ భారతదేశంలో ఏకైక దేశం సార్ ప్రపంచంలో ఏకైక దేశం చేసింది సార్ ఈ ప్రాజెక్ట్ ఎన్ టు ఎండ్ దట్ ఈస్ యుఏఈ సార్ ఓన్లీ వన్ కంట్రీ సార్ యుఏఈ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ సార్ ఓన్లీ కంట్రీ ఎన్ టు ఎండ్ దేవ్ బీన్ ఏబుల్ టు డూ అన్ సింగిల్ ప్లాట్ఫామ్ సార్ సో వాట్సాప్ ఇస్ ద బిగినింగ్ వాట్సాప్ ఇస్ ది రోడ్ గౌరవ ముఖ్యమంత్రి గారి విజన్ ఏంటంటే ప్రభుత్వ వెబ్సైట్స్ కూడా ఇంకేం ఉండవు బి ఓన్లీ సింగిల్ వెబ్సైట్ కాల్ ఏపీ డాట్ గవ్ డాట్ ఇన్ అండ్ తెలిపే సింపుల్ సర్చ్ బార్ సో గవర్నమెంట్ డేటా మొత్తం వీల్ బీ సర్చ్ సర్చ్డ్ యాక్సెస్ డేర్ ఆ సర్చ్ బార్లో కూడా వెళ్ళే సింపుల్గా నాకు పెన్షన్ రాట్లేదు అని కొడితే వాట్సాప్ వాట్సాప్లో ఏదైతే వర్క్ ఫ్లో ఉందో ఆ వర్క్ ఫ్లో విల్ స్టార్ట్ డేర్ అట్లా మొత్తం గవర్నెన్స్ని మొత్తం స్ట్రీమ్ లైన్ చేయాలి అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశం సో ఇదేదో ఇట్ ఈస్ నాట్ అ డాగ్ ఇన్ పోనీషో ప్రాజెక్ట్ ఇట్ ఈస్ నాట్ అనిటీ ప్రాజెక్ట్ ఇట్ ఈస్ అబౌట్ ట్రూ డెలివరీ ఆఫ్ సర్వీసెస్ టు దీన్ని దయచేసి అందరు సీరియస్ గా తీసుకోమని కోరుతున్నారు ఎప్పటికీ బ్యాక్అండ్ ఎప్పటికీ చేస్తున్నారు ఎప్పటి ఆపరేషన్ స్టార్ట్ అవుతాయి రోలింగ్ అంతా కూడా ఎప్పటి చేస్తారు ఒక స్టెబిలై స్టెబిలైజేషన్ ఎప్పటికీ వస్తుంది సార్ మనకి ఈ వన్ ఫిఫ్టీ త్రీ సర్వీసెస్ సార్ ఒక టెన్ డేస్ లో ఎంటర్ ఎన్ టు ఎండ్ కంప్లీట్ ఇంటిగ్రేషన్ సార్ ఒక ఒక ఐ థింక్ ఫిఫ్టీన్ డేస్ కెన్ రోల్ అవుట్ సార్ ఫర్ దిస్ ఫిఫ్టీ త్రీ సర్వీస్ బ్యాక్ ఎండ్ అంతా ఎవ్రీథింగ్ రెడీ ఫిఫ్టీ త్రీ ఇస్ ఆల్రెడీ టెస్టెడ్ వాలిడేటెడ్ ఫైనాన్స్ గేట్ ఇంటిగ్రేషన్ వీ నీడ్ టు జస్ట్ ఫైనలైజ్ అదర్వైస్ ఆర్ ఫర్ ఫైనాన్స్ డేస్ నాట్ ఎట్ ఆల్ డేస్ విల్ డన్ ఇందులో గ్రీవెన్స్ పెట్టారు అది అది తీసిపోతే మొత్తం బ్లాక్ అయిపోతుంది వాట్సాప్ అంతా ఇందులో కాకుండా వేరే పెట్టుకోవాలి గ్రీవెన్స్ అంటే ఒక నిమిషం గ్రీవెన్స్ అడ్రస్ అంటే గ్రీవెన్స్ స్టేటస్ ఒకటే ఏమైనా ఉంటే గ్రీవెన్స్ మీటెన్స్ స్టేటస్ తెలుసు క్లారిటీ సరే సార్ సబ్మిషన్ సార్ సార్ ఇది చాలా యూనిక్ ఇన్షియేటివ్ సార్ జనరల్గా మనం ఒక పోర్టల్ కానీ యాప్ కానీ చేస్తే ఏమవుతుందంటే మనం పబ్లిష్ చేసుకోవాలి సార్ ఈ యాప్లో అందరూ అప్లై చేసుకొని పబ్లిష్ చేసుకోవాలి ఆల్రెడీ వాట్సాప్ అందరి ఆల్రెడీ వెళ్ళిపోయింది కాబట్టి పబ్లిక్లో ఉంది కాబట్టి ఈజీ అవుతుంది సార్ సార్ ఇప్పుడు ఇనిషియల్గా సరే మన కేటగిరీ ఏ సార్ కేటగిరీ ఏ అంటే ఆల్రెడీ అప్రూవ్డ్ బై కన్సల్ట్ అథారిటీ ఓన్లీ సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకోవడమే విత్ సైన్ ఉంటుంది సార్ కేటగిరీ ఏ ఇమీడియట్గా మనం స్టార్ట్ చేసుకోవాలి సార్ ఆల్ సర్వీసెస్ కేటగిరీ బి సార్ చెప్పినట్టు సార్ మినిస్టర్ గారు చెప్పినట్టు సార్ చెప్పినట్టుగా కేటగిరీ బీకి ఓన్లీ అది ఇంటిమేషన్ లాగా ఉంటుంది సార్ ఫర్దర్గా మన ప్రాసెస్లోకి వచ్చేస్తే మనం ప్రాసెస్ చేసి మళ్ళీ ఫర్దర్ సర్టిఫికేట్ దాంట్లో పోస్ట్ అవుతుంది సార్ సో మనకి అప్పుడు బ్యాక్ హ్యాండ్లో ఒక ఈజీ అవుతుంది సార్ ఫ్రంట్ హ్యాండ్లో కేటగిరీ అయితే డైరెక్ట్గా డౌన్లోడ్ అయిపోతాయి సార్ క్యాటగిరీకి బి మాత్రం ఇంటిమేషన్ లాగా మన ప్రాసెస్లోకి వస్తుంది మళ్ళీ అక్కడ మనం అప్రూవ్ చేస్తాం సర్వీస్లో దాని అప్పుడు ఫైనల్ అవుట్పుట్ డాక్యుమెంట్ వాట్సాప్లో వస్తే మనకి ఈజీ అవుతుంది సార్ దట్ వీ కెన్ ఓన్లీ థింగ్ సార్ సర్టిఫికేట్స్కి క్యూఆర్ కోడ్ వీ నీడ్ టు ఫిక్స్ ఆ క్యూఆర్ కోడ్ ట్వంటీ బిఫోర్ వీ లాంచ్ యూ హూ ఎన్ష్యూర్ దట్ ఈస్ డన్ ఆల్సో

ఇట్ గోస్ టు వీలైనంత వరకు మీరు ఇచ్చే డాక్యుమెంట్స్ అన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ లీగల్ స్క్రూటిని కూడా చూసుకోని లీగల్ వాలిడ్ ఉన్నారు యూ వర్ కిట్అట్ అండ్ యూజర్స్ ఫ్రెండ్లీగా ఉండాలి టైం టు టైం ఆల్ కలెక్టర్స్ కానీ డిపార్ట్మెంట్స్ కానీ అందరూ ఇంటరాక్ట్ అవుతూ వీఆర్ టేక్ టు ది లాజికల్ కన్క్లూషన్